ఎంత ఉందో ఒకసారి మాకు చెప్పండి. హై స్కూల్లో రోలింగ్ ఎంత ఉంది ఒకసారి మాకు అవగాహన చేసి చెప్పండి.
చెప్తాను.
ఆ రోలింగ్ లేకుండా ఇక్కడ నుంచి హై స్కూల్ తీసి ఇక మాకు రోలింగ్ సిక్స్టీ సిక్స్టీ ఉందండి. అక్కడ కూడా అంతే, అంత కూడా లేదండి రోలింగ్ అండి. మీరు వెళ్ళారు లేదా హై స్కూల్కి ఎప్పుడైనా చూసారు లేదో అంటే ఆ అక్కడ జనాలు తీసుకొచ్చి మా ఊరికి వెళ్తే ఆ తోటలోంచి ఆ రైలు గట్టులో వెళ్ళకుండా మా ఊరు హై స్కూల్ చేశారనుకోండి, మాకు అది ఇంకా చాలా బాగుంటుందండి.
వెళ్ళాను, తెలుసండి నాకు, నాకు అన్నీ తెలుసండి స్కూల్.
ఎక్కడో ఎక్కడో ఉందండి, రైలు గట్టు పక్కన ఉంది, అడవిలో ఉన్నట్టు ఉందండి అది. అక్కడ పాములు ఇవన్నీ ఒకసారి మీరు స్కూల్లో గ్రౌండ్ చూడండి ఒకసారి.
అంటే అప్పుడు తెలుసండి, తెలుసు.
కెనాల్ కెనాల్ ఒకటి దాటాలి, బ్రిడ్జి ఒకటి దాటాలి, రైల్వే ట్రాక్ పక్కన ఉందండి.
బ్రిడ్జి
ఇది వరకు అయితే పిల్లలు మోకాళ్ళు రోజు బందలో నుంచి వెళ్ళేవారండి. ఈ మధ్యకాలంలో పోసారు కానీ మా పిల్లలు అయితే మా దగ్గర రెండు మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు అంటారు.
అంటే మల్లవరానికి హై స్కూల్ అయితే మాత్రం అంతకు అనుకూలం కాదండి.
కాదులేండి, తెలుసు, నాకు తెలుసండి, అది తెలుసండి, తెలుసు.
మరి దాన్ని బట్టి కూడా మా పిల్లలు మొన్న టెన్త్ మారేటప్పుడు అండి మా పిల్లలు పది మంది ఎంతమంది వెళ్ళిపోయారండి. ఏంటండి బయట స్కూల్కి అండి, ప్రైవేట్ స్కూల్కి. అలాగే ఇప్పుడు మళ్ళీ అక్కడ పెట్టారనుకోండి, మా స్కూల్లో ఉండరండి, అక్కడ స్కూల్లో ఉండరండి.
మీరు అది మారిస్తే అండి వాడపల్లి వెళ్ళిపోతారు కానీ మా వాళ్ళు మార్కుంపాడు మల్లవరం వెళ్ళరు.
మల్లవరం చంద్రవరం ఇది రైల్వే ట్రాక్ అంటే ఎక్కడికైనా మారుమూల అయిపోతుందండి. ఇలా గౌరిపల్లికైనా మల్లవరం వాళ్ళకైనా మా ఊరికైనా మారుమూల అయిపోతుంది.
అవునండి.
అవసరమైతే ఇక్కడ కొత్తపేటలో వాళ్ళు కూడా ఇక్కడికే చంద్రవరం మీరు హై స్కూల్ చేస్తే ఇక్కడికి వస్తారు టెన్త్ క్లాస్ వరకు.
అదే ఆ రోల్ నామ్స్ ప్రకారం మన దగ్గర ఆ రోల్ లేకపోతే దీన్ని హై స్కూల్లో చేసేది మనం. మరి దీంట్లో మరి సిక్స్త్ సెవెంత్ రోల్ తీసుకుంటే మనం ముప్పై రెండే ఉందండి.
అదే చెప్పుకోవాలంటే మాదే సెంటర్ అండి, అన్నిటికన్నా సెంటర్ మా ఊరే ఉంటుందండి.
ఇప్పుడు మీరు మీకు ఏమైనా అవకాశం ఉంటే ఎండిఓ గారు మీరు ఒకవేళ ప్రపోజల్లో పెట్టి చేయండి. ఈ ఊర్లో గ్రామ
అలా అప్పుడు అలాగని చూడ
అక్కడ కూడా హై స్కూల్లో కూడా అరవై రెండు మంది ఉన్నారండి, మాకు అరవై మంది ఉన్నారండి ఇక్కడ స్ట్రెంత్.
వాళ్ళు మీకు దానికి ఆదుకోవడం చేస్తారు.
అరవై రెండు కాదు కానండి,
దీంట్లో ఇబ్బంది ఏమి లేదు, వాళ్ళకి ఎంత ఉన్నారు మాకెంత, మా పిల్లలతో అక్కడ పెరుగుతారని స్ట్రెంత్. లేదా హై స్కూల్ తీసేయాలండి అక్కడ లెక్క ప్రకారం అయితే రోలింగ్ తక్కువ ఉన్నందుకు ఆ హై స్కూల్ తీయాలండి.
హై స్కూల్ హై స్కూల్ కాదండి, హై స్కూల్ అని
లేదు
హై స్కూల్ని ఒకటి రెండు మూడు తరగతి వెనక్కి వెనక్కి తీసుకొస్తున్నారు కదా, వాళ్ళు తీసుకెళ్తే మళ్ళీ ఇక్కడ స్ట్రెంత్ ఉండదు కదా.
కాదు.
వాళ్ళు కలిపితే హై స్కూల్ అవ్వదు.
అదే అదే చెప్తామండి.
మరి ఒకటి రెండు మూడు నాలుగు ఏడు నుంచి తీసేయాలిగా.
అదే ఊరి మధ్యలో ఉందండి ఇది, వాతావరణానికి అన్నిటికీ ఊరి మధ్యలో ఉంది, అన్నీ అనుకూలంగా ఉన్నాయి.
అదే అదే హై స్కూల్ వాళ్ళు వచ్చేటైతే హై స్కూల్ అవ్వదు ఇది.
ఏ ఏమండి ఒక పొలం మీద నుంచి వెళ్తుంటే అక్కడ ఏమండి ఏమండి అన్ని తోటలు అండి, అన్ని తోటలండి.
మళ్ళీ మూడు నాలుగు అయింది, మళ్ళీ తీయాలి, ఇంకా తీయాలి.
ఒకసారి ఎవరు కూడా జనం కూడా మసలు టైం అండి అది
స్కూల్కి రావడానికి ఫెసిలిటీ
అక్కడికి వెళ్ళేదండి,
అమ్మ అదే కదండి మరి ఇక్కడ
ఎవరు వెళ్ళరండి. నేను చెప్తున్నా కదండి, మళ్ళా అయితే అలా వెళ్ళరండి.
మల్లారావు రిస్క్ అండి. ఒక్కొక్క టైంలో అయితే ఎవరు ఉండరు కూడా.
అదే కొంచెం పేరెంట్స్ భయపడుతున్నారట.
ఈ రోడ్డు అంటే అనుకోండి.